జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఈ 4 పరిహారాలను చేసినట్లయితే లక్ష్మీదేవి ఆశీస్సులు ఇట్లే దొరికినట్టే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే పూర్ణిమ తిథి జూన్ 10న ఉదయం 8:05 మొదలై జూన్ 11న ఉదయం 9:43 ముగుస్తుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు పరిహారాలను పాటించడం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ముఖ్యంగా జ్యేష్ఠ పూర్ణిమ రోజు లక్ష్మీదేవికి పాయసం నైవేద్యంగా పెట్టండి. ఈ రోజు పూర్ణిమ చంద్రుని వెలుగులో కొంతసేపు పాయసం ఉంచడం శుభప్రదమని నమ్ముతారు. తర్వాత దానిని సేవించాలి. ఇలా చేయడం వలన పూర్ణిమ చంద్రుడి ద్వారా అనుకూల సానుకూల ఫలితాలను మీకు లభిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం మోదుగా పువ్వు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. జ్యేష్ఠ పౌర్ణిమ నాడు పూజలు చేసే సమయంలో లక్ష్మీదేవికి మోదుగ పువ్వును సమర్పించండి. అలాగే ఇంట్లో మోదుగ పువ్వు యొక్క మొక్కని నాటడం వలన లక్ష్మీదేవి ఇప్పుడు మీ ఇంట్లోనే నివసిస్తుంది. అలాగే మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటే జ్యేష్ఠ పూర్ణిమ రోజు లక్ష్మీదేవికి ఏకాక్షి కొబ్బరికాయను సమర్పించండి. ఏకాక్షి కొబ్బరికాయను సమర్పించడం వలన ఇంట్లో సుఖశాంతుల శాతుల పాటు లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం పొందడానికి, సుఖ సంతోషాలు ఉండడానికి బంగారం లేదా వెండిని కొనడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.